ఎందుకయ్యా ఏమయ్యింది చిన్నబోయినావు, ఇంత సింతాపడుతున్నావు? ఎందుకయ్యా ఏమయ్యింది చిన్నబోయినావు, ఇంత సింతాపడుతున్నావు? నువ్విట్లా ఉంటే నేను ఎట్లా ఉండగలను, నేను ఏమి చేయగలను? నువ్విట్లా ఉంటే నేను ఎట్లా ఉండగలను, నేనేమి చేయగలను? ఎందుకయ్యా ఏమయ్యింది చిన్నబోయినావు, ఇంత సింతాపడుతున్నావు?
ఏమని చెప్పను ఓ Mynavathi, అప్పు ఇచ్చిన సేటుకు నేను ఏడాదిలోగా అప్పు గడతానని మాటిచ్చినాను, రాసిచ్చినాను. నిన్నటితో గడువు తీరింది, నిన్నటితో గడువు తీరింది, చేతిలోన సిల్లి కవ్వలేకుంది. సేటుకు ముఖము నెట్ల చూపించేది నాన్న, పరువు కూడా నా వల్ల పోయేటట్టుంది. ఇచ్చిన మాట దప్పినోడెవడైనా వాడు లోకాన బతికిన లాభం ఏముంది?
అంత మాటనకయ్యా నేను తట్టుకోలేనయ్యా, నువ్వు లేకుంటా నేను ఎట్లా నీ ఉంటానయ్యా? బంగారు పోగులతో నేసిన పది సీరెలు నాకున్నయవి అమ్మి అప్పుగట్టి రావయ్యా. ఆదనము సాలకుంటే ఏడు వారాల నగలు ఇస్తాను అమ్మయ్యవయ్యా.
వద్దు Mynavathi, నీ నోటి నుండి ఆ మాటలెన్నడు రానీయకమ్మా. తల్లిగారు ప్రేమతో నీకు వెట్టి పంపిన సంపదనమ్మా, ఆ సంపదను నేను తెగ నమ్ముకుంటే ఆ సంపదను నేను తెగ నమ్ముకుంటే భర్తగా నా విలువ ఏముంటుంది? అటువంటి ఆలోచనేది చెయ్యకమ్మా, నేనే ఏదో ఒక మార్గం ఆలోచిస్తానమ్మా. అటువంటి ఆలోచనేది చెయ్యకమ్మా, నేనే ఏదో ఒక మార్గం ఆలోచిస్తానమ్మా.
అడుగంగానే అప్పును ఇచ్చి నన్ను మీరు ఆదుకున్నారు, కోరినంత గడువును ఇచ్చి నా ఇంటిని నిలబెట్టినారు. అయినా నా మాటను నేను నిలబెట్టుకోలేకపోతున్నా. మీరే ఏదో పని చూపించండి, అది చేసుకుంటూ మీ అప్పును తీర్చుకుంటాను. ఓ సేటు గారు, మీరే ఏదో పని చూపించండి, అది చేసుకుంటూ మీ అప్పును తీర్చుకుంటాను. ఓ సేటు గారు.
పెద్ద ఇంట్లో పుట్టినోనివి, పేరుగల్లా సింగు కొడుకువి నువ్వు, సావుకారి చేతి కింద చేసే పనులు ఏముంటాయి? నీడ పట్టునా నీడ పట్టునా పెరిగినోనివి ఓ అమరు సింగు, నీకు ఏమని పనులు చెప్పను ఓ అమరు సింగు చెప్పు.
కష్టపడి బతకాలని నేనే అనుకుంటున్నప్పుడు నాకు పని చెప్పడానికి వెనక ముందైతారెందుకు? బరువు మోస్తా లెక్కలు రాస్తా, సరుకులు జోకి అమ్మి పెడతా, మీ అప్పు అన పైసలతో తీరిపోయేదాకా మీ తానే కొలువు చేసుకుంటా, ఒళ్ళు దాసుకోకుండా. మీ అప్పు అన పైసలతో తీరిపోయేదాకా మీ తానే కొలువు చేసుకుంటా, ఒళ్ళు దాసుకోకుండా.
ఏంటో నన్ను ఇరకాటంలో పెడుతున్నావు. సరే, నువ్వింతగా అంటుంటే నేను ఎందుకు కాదనాలే, నీకు తగ్గ పనే చెప్తా. వీడికి నూరామణ దూరాన పసుపు గంది పట్నముంది. ఆడ ముచ్చాల వ్యాపారం చేసే ఉడత శివలింగుడుంటాడు. నువ్వు నా తాన పైకం తీసుకుపోయి నీ తెలివితో అగ్వసగ్గుల ఆడికించి ముచ్చాలు కొనుక్కొచ్చి నాకిస్తుండాలే. నీ పనిని బట్టి నీకు నెలకింత ఇయ్యాలను, అప్పు కిందికి ఎంత జమ కట్టుకోవాలనో నువ్వు ఒక్కసారి పోయి వచ్చినాక చెప్తా. ఎప్పుడు ఆ పట్నం పోయి రావాలన్నా రాను పోను నీకు నాలుగు రోజులు పడుతుంది. ఇంటోళ్లకు నచ్చ చెప్పి చేసుకుంటానంటే ఈ పని నీకు ఇస్తా.
తప్పకుండా చేస్తా సేటు గారు.
అయితే నువ్వు ఇక్కడనే ఉండు.
మరి నేను వెళ్ళొస్తాను సేటు.
పిట్ట ఎగురొచ్చి బుట్టలో పోవడంటే ఇదేనేమో. ఆయనకైతే పని అయితే ఇచ్చినావు. నీ దగ్గర పని చేసుకుంటా నీ బాకి తీర్చాలంటే ఈ జన్మ ఆయనకు సరిపోద్దా?
ఏందిరా గట్లంటావు?
ఎప్పుడూ మా తాత నీ దగ్గర ఇరవై ఐదు రూపాయలు అప్పు తీసుకున్నాడు. దానికి మా తాత మా అయ్య నేను సాకిరీ చేసిన అప్పు తీరలే. ఆయన పదివేలు తీసుకున్నాడు. బాకి ఎప్పుడు తీరుద్దంటావు? వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
రాస పుట్టుక బుట్టి కోమటింటిలోన కొలువు చేసే కర్మ తనకు వట్టినా సిన్నవోకుండా అమరు సింగేమో సిరునవ్వుతోని ఇంటికి చేరి Mynavathi కి ఎంతో ధైర్యాన్ని చెప్పి పసుపు గంది పట్నమే తాను పోయి ఉడత శివలింగును గలుసుకొని తన తెలివితేటలతో ఆకట్టుకొని తక్కువ ధరకే ముచ్చాలు తీసుకొని తిరిగి వచ్చినాడే.
చూడు అమర్ సింగు, ఇంకా నాలుగు రోజులైతే మన తానికి ముచ్చాలు కొనుకపోయేటోళ్ళు వస్తారు. అందుకని నువ్వు ఇటు నుంచిటే పసుపు కందికి పోయి ఇంకా తక్కువకు బేరమాడి ముత్యాలు తీసుకునిరా. నువ్వు వచ్చినాక జీతం సంగతి మాట్లాడదాం.
అలాగే సేటుగారు.